Hello, నేను మీ cs rao. Chandrababu Naidu గారు Andhra Pradesh అభివృద్ధి కోసం ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తయారు చేశారు. swarnandhra twenty forty seven అనే ఒక ట్రాక్ని తయారు చేశారు. దాన్ని ఎవరు తయారు చేశారు, ఎవరి చేత తయారు చేయించారంటే బోస్టన్ కన్సల్టెన్సీ అనేటువంటి దాని ద్వారా తయారు చేయించారు. ఈ బోస్టన్ కన్సల్టెన్సీ గతంలో కూడా విజన్ను తయారు చేయటంలో ఎక్స్పర్ట్. ప్రపంచవ్యాప్తంగా అనేక కంపెనీలు కానీ అనేక ప్రభుత్వాలు కానీ ఆ సంస్థతోటి విజన్ డాక్యుమెంట్ని తయారు చేయించుకుంటాయి. అందుకే chandrababu Naidu గారు Andhra Pradesh అభివృద్ధి కోసం బోస్టన్ కన్సల్టెన్సీ ద్వారా ఒక విజన్ డాక్యుమెంట్ని తయారు చేయించారు. దాంట్లో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి పక్కా ఇంగ్లీష్లో ఉన్నాయి. ఏ హార్వర్డ్ లేదంటే ఏ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఉండేటువంటి స్టాండర్డ్ ఇంగ్లీష్, ఆ స్టాండర్డ్ ఇంగ్లీష్లో అది ఉంది ఆ డాక్యుమెంట్ అంతా కూడా, విజన్ డాక్యుమెంట్ మొత్తం కూడా. అది చదివి అర్థం చేసుకోవడం అనేది హై ఎండ్ పీపుల్, బాగా హై ఇంగ్లీష్ ఉండేటువంటి వాళ్ళకి అర్థమవుతుంది, మామూలు వాళ్ళకి అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి అంటూ ఉన్నారు. ఇప్పుడు దాని మీద అలాంటి విమర్శలు వస్తున్నాయి. అయితే ఈ విజన్ డాక్యుమెంట్ని గ్రామ స్థాయికి తీసుకువెళ్ళాలనేది chandrababu Naidu గారి యొక్క లక్ష్యం. మళ్ళీ ట్వంటీ ట్వంటీ నైన్లో అధికారంలోకి రావాలంటే ఈ విజన్ డాక్యుమెంటు సామాన్య పౌరునికి కూడా, మారుమూల గ్రామంలో ఉండే వాళ్ళకి స్పష్టంగా అర్థం కావాలి. దాన్ని మీరు విశదీకరించండి అని చెప్పి నాయకులకి అలాగే యంత్రాంగానికి, అధికారులకి చెప్పారు. ఈ విజన్ డాక్యుమెంట్ని ఐఏఎస్లు, ఐపీఎస్ల ముందు, ఉన్నతాధికారుల ముందు ఉంచారు, యంత్రాంగం ముందు ఉంచారు chandrababu Naidu గారు. దాన్ని చదివిన తర్వాత సచివాలయంలో ఉండేటువంటి కొంతమంది ఉన్నతాధికారులు దీంట్లో పొందుపరిచినటువంటి అంశాలు కానీ లేదా దీంట్లో వాడినటువంటి పదాలు కానీ పూర్తి స్థాయిలో అర్థం కావట్లేదు అనేది వాళ్ళు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. మరి అర్థం కానిటువంటి ఈ విజన్ డాక్యుమెంటు మారుమూల గ్రామంలో ఉన్నటువంటి పౌరులకి వెళ్తుందా అంటే వెళ్ళేటువంటి అవకాశం లేదు. సో ఇప్పుడు chandrababu Naidu గారు ఏం చేయాలి? ఫస్ట్ యంత్రాంగం ఎవరైతే సివిల్ సర్వెంట్స్ ఉన్నారో వాళ్ళకి అర్థమయ్యేలాగా ఆ డాక్యుమెంట్ని రూపొందించే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత సహచర మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఇతర ప్రజాప్రతినిధులకు అర్థమయ్యేటట్టు చేయాలి. థర్డ్ ఫేజ్లో వాళ్ళ ద్వారా ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. దీని మీద గ్రామ స్థాయి లేదా మండల స్థాయి మీటింగులు పెట్టాలి. అమెరికా తరహాలో కార్నర్ మీటింగ్లను పెడుతూ ఉంటారు. అలాంటివి పెట్టి ఈ అంశాలన్నింటినీ కూడా ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. పాఠశాలల్లో పాఠ్యాంశాలుగా కొన్ని అంశాలని పొందుపరచాలి. ఈ స్థాయిలో ప్రచారం చేసి అవగాహన కల్పిస్తే తప్ప Chandrababu Naidu గారి యొక్క విజన్ డాక్యుమెంట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయనకి సానుకూలంగా ఉపయోగపడదు. అలా కాకుండా ట్వంటీ ట్వంటీ విజన్ ఏదైతే అప్పట్లో తొంభై తొమ్మిదిలో తయారు చేశారో దాన్ని ప్రజల మధ్యకి పంపించలేక రెండు వేల నాలుగులో ఓడిపోయారు ఆయన. అలాంటి పొరపాటు మళ్ళీ చేయదలుచుకోవట్లేదు chandrababu Naidu గారు. ఖచ్చితంగా ఈ విజన్ డాక్యుమెంట్ని ప్రజల మధ్యకి తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఆయన చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా విద్య, వైద్యం, అభివృద్ధి ఏ విధంగా జరగబోతుంది, Andhra Pradesh రెండు వేల ఇరవై నలభై ఏడుకి ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఏ విధంగా ఉండబోతుంది, ట్వంటీ ట్వంటీ నైన్కి ఏ విధంగా ఉండబోతుంది అనేది స్పష్టంగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు, వాళ్ళు ఎవరికై వాళ్ళు విజన్ చేసుకునేటట్టు చేయాలనేది ఆయన యొక్క లక్ష్యం. కానీ తాజాగా మంత్రులు అలాగే ఉన్నతాధికారులకు పెట్టినటువంటి రివ్యూ మీటింగ్లో ఈ విజన్ డాక్యుమెంట్ గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా అర్థం కాలేదు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. అది సోషల్ మీడియాలో అలాగే మెయిన్ మీడియాలో కూడా వచ్చేసింది. మరి ఇప్పుడు chandrababu Naidu గారు బోస్టన్ కన్సల్టెన్సీ ద్వారా తయారు చేసినటువంటి డాక్యుమెంటు అది కేవలం కొంతమందికి మాత్రమే పరిమితమా, లేదంటే అందరికీ అర్థం కావాలంటే అందరికీ అర్థం కావాలి అనేది ఆయన యొక్క లక్ష్యం. కానీ దాన్ని తీసుకెళ్లాల్సింది ఎవరు? ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ తీసుకెళ్ళాలి, లెజిస్లేషన్ సిస్టమ్ తీసుకెళ్ళాలి. ఒక ప్రభుత్వం ఏదైనా సరే సక్సెస్ కావాలంటే కనుక మనిషికి రెండు కళ్ళు ఎలాగో ప్రభుత్వానికి శాసన, కార్యనిర్వాహక ఈ రెండు కూడా ఇంపార్టెంట్. ఈ రెండింటిని మొత్తం సమాజానికి నాలుగు స్తంభాలు అనుకుంటే ఈ రెండు ప్రధానమైనటువంటి పిల్లర్స్, శాసన, కార్యనిర్వాహక వ్యవస్థలు. ఈ కార్యనిర్వాహక వ్యవస్థ శాసన వ్యవస్థకు సపోర్ట్ చేయాలి, శాసన వ్యవస్థ కార్యనిర్వాహక వ్యవస్థతో కోఆర్డినేట్ చేసుకోవాలి. ఏమాత్రం మిస్ఫైర్ అయిందంటే ఈ రెండు వ్యవస్థల మధ్య ఆ ప్రభుత్వం ఫెయిల్యూర్ అవుతుంది. ఫలితంగా రాబోయేటువంటి ఎన్నికల్లో దాని ప్రభావాన్ని అధికారంలో ఉండేటువంటి వాళ్ళే చవిచూడాల్సి వస్తుంది. కాబట్టి కార్యనిర్వాహక వర్గాన్ని సమన్వయం చేసుకుంటూ వెళ్లాల్సిన బాధ్యత శాసన వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి ఉంది. అందుకే ఇప్పుడు బోస్టన్ కన్సల్టెన్సీ తయారు చేసినటువంటి డాక్యుమెంట్ని ముందు కార్యనిర్వాహక వ్యవస్థకు అర్థమయ్యేలాగా పాఠాలను లేదంటే శిక్షణ తరగతులు నిర్వహించాలి. వాళ్ళకి అర్థమైతే ఆ తర్వాత పౌరులకు అర్థమయ్యేలాగా వాళ్ళు చెప్తారు. టీచర్కి అర్థమైతే పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్తారు. టీచర్కే అర్థం కాకపోతే పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పలేరు, పైగా కన్ఫ్యూజ్ చేస్తారు. చెప్పాల్సింది ఒకటైతే మరొకటి చెప్తారు, దాంతో అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా అయిపోతుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఫస్ట్ కార్యనిర్వాహక వ్యవస్థకి పూర్తి స్థాయిలో బోస్టన్ కన్సల్టెన్సీ ఇచ్చినటువంటి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని అర్థమయ్యేలాగా చెప్పాలి. శిక్షణ తరగతులు కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత వాళ్ళ ద్వారా ఎవరైతే మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అర్థమయ్యేటట్టు, మండల స్థాయి లీడర్కి, జిల్లా స్థాయి లీడర్లకి, నియోజకవర్గ స్థాయి లీడర్లకి, గ్రామ స్థాయి లీడర్లకు కూడా ఫస్ట్ అర్థమయ్యేటట్టు చేయాలి. ఆ తర్వాత సామాన్య పౌరులకి అర్థం అయ్యేలాగా చెప్పాలి. సాధారణంగా బోస్టన్ కన్సల్టెన్సీ ఇచ్చినటువంటి డాక్యుమెంట్లో ఉండేటువంటి కాన్సెప్ట్ అర్థం చేసుకోవడం కష్టం. అది ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉంటుంది. పైగా chandrababu నాయుడు గారి యొక్క విజన్ని అర్థం చేసుకోవడమే కష్టం. ఆ విజన్కి తగ్గిన విధంగా బోస్టన్ కన్సల్టెన్సీ ఇచ్చినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది ఇంకా మరింత కష్టతరం. దాంట్లో పొందుపరిచినటువంటి అంశాల్లో పీ ఫోర్ అనేది ప్రధానమైనటువంటి ఫార్ములా. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే రాబోయేటువంటి రోజుల్లో అందరూ కోటీశ్వరులు అవుతారు అనేది chandrababu నాయుడు గారి యొక్క లక్ష్యం. పర్ క్యాపిటా రెండు వేల నలభై ఏడు నాటికి యాభై మూడు లక్షల పైగా ఉండేటట్టు ఆ డాక్యుమెంట్లో ఉంది. అది ఎలా సాధ్యం అనేది సామాన్యులకు చెప్పగలిగితేనే chandrababu నాయుడు గారు తయారు చేసినటువంటి ఈ డాక్యుమెంట్కి విలువ, ఈ విజన్కి సార్థకత చేకూరుతుంది. మరి అటు కార్యనిర్వాహక, ఇటు శాసన వ్యవస్థ రెండు సమన్వయం చేసుకొని ఈ డాక్యుమెంట్ని తీసుకెళ్ళకపోతే బోస్టన్ కన్సల్టెంట్ ఇచ్చినటువంటి విజన్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి ఆ తప్పు చేయకుండా chandrababu నాయుడు గారు ఇప్పటికే శిక్షణా తరగతుల వైపు వెళ్తూ ఉన్నారు. దానికి ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది కోఆపరేట్ చేయాల్సి ఉంది. ఇదంతా జరగాలంటే స్పీడ్గా ప్రభుత్వాన్ని నడిపే ఎగ్జిక్యూటివ్ సంస్థ సహకరించాలని చెప్పి chandrababu నాయుడు గారే చెప్తూ ఉన్నారు. మరి chandrababu నాయుడు గారితో పరుగు పెడుతుందా ఎగ్జిక్యూటివ్ సిస్టమ్? ఒకవేళ ఆ దిశగా రాకపోతే మరి chandrababu నాయుడు గారు ఏం చేస్తారు అనే దాని మీద ఏం చేయాలి అనేది మీరు సూచనలు, సలహాలు ట్రోల్స్ రూపంలో వేయచ్చు. Thank you very much.